అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మైపాల్ రెడ్డి, నడిపల మైపాల్ రెడ్డి. మేము మొన్న ధర్నా చేసినాము. ధర్నా చేస్తే సార్లు వచ్చారు. మేము మాకేమి ఇచ్చారు? మేము 3 రోజుల వరకు రెండు లారీలు పంపిస్తా అన్నారు. అవి పంపించలేదు. మేము ఇప్పుడు వచ్చినాము, ధర్నా చేస్తున్నాము. మేము లైన్ కట్టినాము, 4 గంటల నుంచి లైన్ కడుతున్నాము. నిన్న దొరకలేదు. వారికి కాగానే 500 ఇచ్చారు, ఆయన అయిపోయి రసీదులు ఇచ్చారు, అవి పోయినాయి. ఇప్పుడు మాకు మాట ఇచ్చిండు, సిఐ ఇచ్చిండు, విలేక వాళ్ళు సార్ అగ్రికల్చర్ సార్ కూడా ఇచ్చిండు. 3 రోజుల వరకు వస్తాయి మీకు, అన్లోడ్ మొత్తం అవుతుంది, 2 రోజులు వస్తాయని అన్నాడు. సూసైడ్కు వాడు కూడా రాలేదు. మరి మేము ఏం చేయమంటాం? రైతులను ఇంత నష్టపెట్టినాక ఎవరు వస్తారు? ఏ డిపార్ట్మెంట్ అయినా మమ్మల్ని మూస్తుంది. ఏ కలెక్టర్ అయినా వస్తే వస్తాయి అంటుండు, ఏది వరకు ఏం రాలేదు. ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూడా ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇదంతా నాశనం చేసేందుకే రైతులను కన్నీరు పెడుతున్నారు. ఒక ఆవును కట్టేస్తే అది ఆడనే చుట్టుకుంటుంది, కచ్చారు లైన్ కడితే ఆవు మెత్తలేవు. ఆడు మేము ఇంత ఇబ్బంది పడుతున్నాగా ఎందుకు ఏ డిపార్ట్మెంట్ ఎందుకు ముందుగా కట్టలేదు? ఏ కాపుడు కాంగ్రెస్ ఇస్తుంది, బీజేపీ అట్టుంది, టీఆర్ఎస్ నుంచి మాకు ఎప్పుడు కానీ లారీలో ఒక లారీలు వచ్చినాయి. కానీ ఇప్పుడు పార్టీ పరంగా కాదు, మాకు రైతు ఏకం కావాలి, రైతులకు మందు పంపించాలి, అప్పుడు మేము పంటలు పండించుకున్నాం. ఇప్పుడు ఏ దానికైనా మరి పండిన గింజ కూడా మొలకొచ్చింది అంటాడు, తాళుంది అంటాడు. అప్పుడు మేమే మునుగుతున్నాము, ఇప్పుడు మేము కూడా మునుగుతున్నాము. ఎందుకు రైతులు కట్టి అదే మాకు యూరియా సప్లై చేస్తే మేము మంచిగా హాయిగా తీసుకోకుంటే దుకాణంలో పండి ఇస్తారు కదా, వాళ్ళకి ఫర్టిలైజర్లకు ఇస్తలేరు, వీళ్ళకి ఇస్తలేరు, సూసైడ్ నుంచి చేస్తా కూడా ఆలోచించలేరు.
మన సంచులు ఇత్తనాలు వేసినాము, వరంతా ఖరాబ్ అవుతుంది, మక్క ఖరాబ్ అయిపోయింది. లక్షల పెట్టుబడి పెట్టినాము. టైంకి మందులు చల్దామంటే మందులు ఇస్తలేరు. రోజు రేపురా మాపురా అంటారు. మొన్న ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు బుధవారం రమ్మన్నారు. బుధవారం వచ్చినాం, మబ్బులో లైన్ కట్టినాము. వాళ్ళు డోర్ లాక్ వేసుకున్నారు. వచ్చిన లారీ లోడ్ అంతా బయట అమ్ముకుంటారు. మాకు రైతులకి ఇమ్మంటే ఇస్తలేరు. మమ్మల్ని బాధాలకు పాలు చేస్తారు. మాకు మన సంతులు కావాలంటే ఎక్కడ దొరుకుతలేరు. మాకు మన సంతులు ఇస్తే మాకు అటువంటి వాళ్ళు మొన్న ఇత్తనాలు ఇవ్వకపోనుండి మేము లక్షల పెట్టుబడి పెట్టినాము. అప్పులకి ఏం కట్టుకుంటే పురుగు మందు దాయి సాగుమంటావా? మాకు మన సంతులు కావాలి, లేకుంటే మేము పురుగు మందు దాయి సత్తాం.
మన సంతుల గురించి కూర్చుని లంగరాజ్యం వచ్చింది. లంగరాజ్యంతో మాకేమో అర్థమవుతలేదు. వ్యవసాయం చేస్తామా ఊరుకుంటామా? ఇప్పుడు 4 గంటలకు వచ్చి లైన్ పట్టిన వాడు జనం అంతా ఏం లేదు. ఇప్పుడు 8-10 రోజుల మేము లైన్లు పట్టబట్టి ఏం చేయమన్నాము? ఈ దొంగల రాజ్యం, ఈ లంగరాజ్యం ఇది. ఇప్పుడు 10-20 ఏళ్ళ నుంచి మాకు ఏ కొరత లేకుండే నీళ్లకు, మందు సంతులకు, ఏదానికి బావి కాడ నాగండ్లు కట్టుకొని నాగండ్ల కాడికి ఫోన్లు చేస్తే ఆటోల మీద తీసుకొచ్చి వేసిపోయారు. అప్పుడు ఇప్పుడు ఏం గతి లేదు. ఇక ఇత్తనాలు వీకినాయి, దున్నుకాలు వీకినాయి, ఖర్చులు పోయినాయి, అన్ని వీకినాయి. ఇక ఆడవాళ్ళ మొగళ్ళ మధ్య ఇక మా గోసలు గిట్లున్నాయి మా కథలు.
రోజు 4 గంటలు 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడి మరిపోవడం జరుగుతుంది.
మరి తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని తక్షణమే యూరియా తెచ్చి అందరికీ అందించాలి. టీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఏనాడు దుబ్బాకొచ్చిన దాఖలాలు లేవు. ఊరు ఊరుకు ప్రతి విలేజ్కి ఇక్కడికే తెచ్చి సప్లై చేసిర్రు. మరి ఇప్పుడు పొద్దుగాలు ఎత్తే దుబ్బాకొచ్చి మొత్తం పడిగాపులు కాసుడు అవుతుంది యూరియా కోసం. యూరియా ఇయ్యని వేళల ప్రభుత్వమే దిగిపోవాలని మేము రైతులందరము ఏకాభిప్రాయంతో తెలియజేయడం జరుగుతుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.